నేను వచ్చాను, పంచె కట్టుకుంటాను, మీసం తిప్పుతానని ఇట్లా తిప్పుతున్నావు కదా, తిప్పుతున్నావు కదా. మీసాలదేముంది తిప్పడం, పిల్ల రొయ్య కూడా తిప్పిద్ది. నువ్వు తిప్పేదేంది? సెంటా అర పర్సెంటా బుల్లెట్ దిగిందా లేదా అని చెప్పి అసెంబ్లీలో మాట్లాడావు కదా. ఏమి కొలతలు కొలతలు కొలుస్తాం, బట్టలు తెచ్చుకో, బట్టలు పెట్టుదాం, అందరికీ పెడతాం అని చెప్పి ఏదో కూసావు కదా. ఆ తర్వాత మీడియా వాళ్ళు అడిగారు కదా, పోలవరం ఎంతవరకు వచ్చిందన్నా, ఎందుకని అన్నా కాలేదంటే, ఏ నాకేం సంబంధం అంటే మరి ఆ రోజు బుల్లెట్ దిగలేదా? లేదంటే కనుక ఆ రోజు సెంటా అర పర్సెంటా అని మాట్లాడలేకపోయినావేంది? ఏమప్పా మీసాలు తిప్పేదాంది ఏముందిలే, మీసాలు తిప్పేదాంది ఏముందిలే. కొత్తగా మూతి మీద మీసం వచ్చిన పిల్లలు కూడా తిప్పేస్తున్నారు మీసాలు, ఇలా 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 తిప్పేస్తున్నారు. నువ్వు తిప్పేదేముంది? కొంచెం మీసం పెంచితే ఎవరు